Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో aratikayతో cutlits ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఈ cutlits అస్సలు ఆయిల్ అనేవి పీల్చుకోవండి, లోపలికి ఒక్క చుక్క ఆయిల్ డ్రాప్ కూడా వెళ్లకుండా వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. సో ఈ aratikaya cutlits అనేవి చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ ఇది. తప్పకుండా ఒకసారి aratikayతో ఇలాగ వెరైటీగా ట్రై చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు. అలాగే డైట్ ఫాలోవర్స్ కూడా వీటిని చాలా ఇష్టంగా తీసుకోవచ్చు. ఇవి అస్సలు ఆయిల్నే పీల్చుకోవు కాబట్టి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. Let's start video. ముందుగా దీనికోసం ఇలా ఒక ఎంటీ బౌల్ తీసుకుని ఇందులోకి కుక్కర్లో వేసి ఉడికించిన aratikayని వేసుకోండి. సో నేనైతే ముందుగానే aratikayని కట్ చేసి కుక్కర్లో వేసుకుని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించాను. ఇప్పుడు దీనిపైన ఉన్న లేయర్ని తీసి వీటిని ఒకసారి కడిగి ఇలాగ ఒక ఎంటీ బౌల్లోకి అయితే వేసుకున్నాను. వీటిని ఒకసారి చిన్న చిన్న పీసెస్ లాగా అయ్యే విధంగా మ్యాష్ చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా మ్యాష్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే నేను మీడియం సైజులో ఉండేలాగా వీటన్నింటిని కూడా మ్యాష్ చేసుకుంటున్నాను. వీటిని తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి మిక్స్ చేసుకునేటప్పుడు ఇంకా కాస్తంత దగ్గరగా అవి చిన్న చిన్న పీసెస్ లాగా రెడీ అయిపోతాయి. వీటిని ఇలా మీడియంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల మైదాని తీసుకుంటున్నాను. అలాగే 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను, కాస్తంత మంచి రంగు రావడం కోసం. ఒక్క చిటికెడు వరకు మిరియాల పొడి వేసుకోవాలి. 2 చిటికెల జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే 2 చిటికెల చాట్ మసాలా కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా క్యారెట్ తురుముని, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని దీన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇందులో అయితే ఇంకా వాటర్ అది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం ముందుగా మీడియం సైజులో మ్యాష్ చేసుకున్న aratikaya ముక్కల్ని దగ్గరగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ ఈ పిండిలో పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న పిండి పదార్థాలు ఎక్కువగా అనిపించి మీరు తీసుకున్న aratikaya తక్కువగా ఉంటే ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని దీని మొత్తాన్ని కూడా cutlits చేయడానికి పిండి వీలుగా ఉండేలాగా కలుపుకోండి. నేనైతే అసలు వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి.
నార్మల్గా ముందు ఏవైతే పిండి పదార్థాలు యాడ్ చేశానో అవన్నీ కూడా దగ్గరగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే ఇలాగా మనకి పిండి అనేది రెడీ అయిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే సరిపోతుంది. మీరు తీసుకున్న పిండి పదార్థాలను బట్టి ఇంకా వాటర్ అనేది అవసరం అవుతుంది అన్నప్పుడు మీరు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పిండిని కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకుని రౌండ్గా ఓవెల్ షేప్లో అయితే చేసుకుంటున్నాను. మీరైతే మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా cutlitsని ప్రిపేర్ చేసుకుంటే బాగుండు అనిపించి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఈ పిండి అనేది అసలు చేతికి అంటుకోవడం అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదండి. ఒకవేళ మీరు పిండి కలుపుకునేటప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసినట్లయితే పిండిలో వాటర్ ఎక్కువైనప్పుడు చేతికి పిండి అతుక్కుపోయినట్టుగా అయిపోతుంది. అలాంటప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని cutlits అనేవి రెడీ చేసుకోండి, సరిపోతుంది. సో ఇలానే వీడియోలో చూపించే విధంగా ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకుని అన్నింటిని కూడా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటితో మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, చుక్క నూనెను కూడా పీల్చకుండా. సో ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి, ఆయిల్ ఎప్పుడు కూడా మరీ ఓవర్ హీట్ కాకుండా చూసుకోండి. మీడియం హీట్లో ఆయిల్ ఉన్నప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్న cutlitsని వేసుకోవాలి. మనం ఇందులో aratikaya అది తీసుకున్నాము. చాలామంది అనుకుంటారు ఇది డీప్ ఫ్రై చేసినప్పుడు చాలా ఎక్కువ ఆయిల్ని పీల్చుకుంటుందని. సో అస్సలు లోపలికి కొంచెం కూడా ఆయిల్ అనేది వెళ్ళదండి. ఈ టిప్స్ అన్నీ ఫాలో చేస్తూ ప్రిపేర్ చేశారు అంటే cutlits అనేవి చుక్క నూనె కూడా పీల్చకుండా చక్కగా డీప్ ఫ్రై రెసిపీని ఎవరైనా సరే ఈజీగా తినేయొచ్చు. ఇవి కేవలం వేగడానికి మాత్రమే ఆయిల్ని పీల్చుకుంటాయండి. అస్సలు ఆయిల్ అనేది చేతికి కూడా అంటుకోదు. అలాగే లోపల వరకు కూడా ఆయిల్ అనేది అస్సలు వెళ్ళదు. సో వీటిని కాస్తంత వేగిన తర్వాత ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఒక్కసారి ముందుగానే కలిపేయకూడదు. నేనైతే ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత వీటిని కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని అటు ఇటు కదుపుతూ చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఇలా వేగితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. సో ఇలా అన్నింటినీ ప్లేట్లోకి తీసుకుని మిగిలిన వాటిని కూడా ఇలానే ఆయిల్లో వేసేసుకుని వీటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. సో వీటిని పూర్తిగా వేయించుకునే వరకు కూడా ఒకటే మంట పైన, అంటే ఒకటే హీట్ పైన వేయించుకోవాలండి. అలా వేయించుకుని చక్కగా ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల చాలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకుంటూ aratikaya cutlits అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతాయి. సో ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదు అంటే పిల్లలకి ఏవైనా వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టాలని కానీ అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోవడమే కాకుండా చాలా హెల్దీ రెసిపీ ఇది. చాలా ఫాస్ట్గా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో అరటికాయతో cutlits ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. సో లోపల కూడా స్టఫింగ్ అనేది మీకు తెలిసిపోతుంది. అసలు ఆయిల్ని అనేది పీల్చుకోలేదు, నా చేతికి కూడా కొంచెం కూడా ఆయిల్ అనేది అంటుకోలేదు. కాబట్టి వీటిని డైట్ ఫాలోవర్స్ కూడా చాలా ఇష్టంగా తీసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. Thanks for watching.